నమస్తే దోస్తులు, ఇంకా కొద్ది రోజుల్లో భారతదేశంలో ఎలక్షన్స్ అంటే భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రజల కొరకు ప్రజల చేత ప్రభుత్వాన్ని ఏర్పడ ఎన్నుకొనబడే ఎన్నిక అంటే ప్రభుత్వ పరిపాలన కొరకు, దేశ అభివృద్ధి కొరకు ఎన్నికలు జరగబోతున్నాయి. గత డెబ్బై సంవత్సరాల గత డెబ్బై సంవత్సరాలుగా కూడా ఈ పరంపర కొనసాగుతూ ఉంది. ఏకధాటిగా యాభై సంవత్సరాలుగా మన భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చేసింది. ఆ తర్వాత బీజేపీ, మళ్ళీ కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ గత పది సంవత్సరాలుగా ఉంది. మరి మనకు ఏ ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఉపయోగపడ ఉపయోగకరమైన ఆరోగ్యకరమైన పనులు జరిగాయి అని చూసి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రభుత్వం అయితే బాగుందో గమనించి ఓటును వాడుకోవాలి. అయితే ఇక్కడ రాజకీయ నాయకుల అభివృద్ధికి దోహదపడే పార్టీలకు మాత్రం ఓటు వేయొద్దు. ఇంతకు పూర్వం ఏ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నా ఆ పార్టీలోని నాయకులు తప్పుడు పనులు కానీ తప్పుడు ప్రచారాలు కానీ చేస్తే వారిని శిక్షించిన పార్టీ ఏదైనా ఉంటే అలాంటి వారిని గెలిపించాలి. అది ఎందుకో మీకు కూడా తెలుసు. ధర్మం తప్పకుండా ఉండేవాడు ప్రజాక్షేమం కోరతాడు, ప్రజలను క్షామం నుండి క్షేమం వైపు నడిపిస్తాడు. కనుక కారణం గత ఇరవై సంవత్సరాల క్రితం నక్సలిజం ఉండేది. ఎందుకు ఆ నక్సలిజం సాయుధ పోరాటం ఉండేవి? అలా చదువుకున్న మేధావులైన వారు సైతం ఓటుని వినియోగించకుండా అడవుల బాట ఎందుకు పట్టాల్సి వచ్చింది? మరి ఇప్పుడు ఎందుకు ఓటును గద్దర్ లాంటి వారు సైతం వినియోగించుకోవడానికి సిద్ధమయ్యారు? మరి మనకు ఏ రాజకీయ ప్రభుత్వం మన రక్షణకు దోహదపడుతుందో అలాంటి వారు ఎవరైనా ఉంటే వారిని ఎన్నుకోవడం మంచిదని. గత డెబ్బై సంవత్సరాల క్రితం నుండి కూడా మనము ఓటును వాడుకుంటున్నాం. ఓటు ద్వారానే, అంటే ఎప్పుడైతే రాజ్యాంగం అమలు అయిందో అప్పటి నుండి అప్పటి నుండి కూడా ఓటును అందరూ వాడుకుంటున్నాం అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కానీ ఒక ఇరవై సంవత్సరాల క్రితం నక్సలిజం అనేది ఉండేది. మరి ఎందుకు వాళ్ళు ఓటును వాడుకోలేదు? ఓటును ఎందుకు వాడుకోలేదు? వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు కదా, వాళ్ళు కూడా మంచిగా చదువుకుని చదువుకున్న వాళ్ళే కదా. మరి వాళ్ళు ఎందుకు వాడుకోలేదు? అట్లాంటిది ఇప్పుడు ఎందుకు గద్దర్ లాంటి వాళ్ళు సైతం వాడుకుంటున్నారు చూడండి. అంటే మార్పు జరిగింది. ఈ మార్పు కారణమైన వాళ్ళు ఎవరు? అలాగే ఏ ప్రభుత్వం అయితే, ఏ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులైతే తప్పు చేస్తారో అలాంటి వారిని శిక్షించిన అలాంటి వారిని శిక్షించిన పార్టీ ఏదైతే ఉంటుందో అలాంటి వారిని ఎన్నుకొని మీరు ఓటేయాలి. ఎందుకనంటే వారు ధర్మం తప్పకుండా ఉండడానికి చూస్తారు. ధర్మంలో తప్పు చేసింది ఎవరైనా కూడా శిక్షించడానికి వెనకాడని వాడు ఖచ్చితంగా ప్రజలకు రక్షణనిస్తాడు. మరి ప్రజలకు రక్షణనివ్వడమే కాకుండా కూడు గుడ్డకు సంబంధించిన పనులను కల్పించే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి. కనుక ఏ ప్రభుత్వం అయితే ప్రజలకి మంచి దారిని చూపిస్తారో, ఆరోగ్యాన్ని, రక్షణను, వైద్యాన్ని, విద్యను ఇస్తారో అలాంటి వారికి మీరు ఓటు ఇవ్వాలి. కనుక మీరు చూడండి, చూసి అంటే గత కొద్ది సంవత్సరాలుగా ఏ ఏ ప్రభుత్వాలైతే ప్రజలకు మంచి సేవను అందిస్తున్నాయో ప్రజలకు ఇండైరెక్ట్గానైనా డైరెక్ట్గానైనా కూడా ఏ ప్రభుత్వాలైతే ప్రజల కొరకు పనులు చేస్తున్నాయో అలాంటి ప్రభుత్వాల్ని మాత్రమే ఎన్నుకోవాలని చెప్పేసి ఎస్ఎస్జి కోరుతా ఉంది. మీ కష్టానికైనా మీ సుఖానికైనా మీ ఓటు ఒక్కటే రక్షణ. మీ ఓటును ఎలా వాడుకుంటే అలా, అది తలుచుకుంటే కత్తి అవ్వచ్చు లేదా సుత్తి అవ్వచ్చు.